దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 45వ వచనము నుండి 47వ వచనం వరకు చదువుకొని ధ్యానించుకుందాం. ఇక్కడ దావీదు గారు కనబడుతున్నాడు, గొలియాతు కనబడుతున్నాడు, అలాగే ఇశ్రాయేలు ప్రజలు, సౌలు, తర్వాత ఫిలిస్తీన్లు ఉన్నారు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు గొలియాతు సవాల్ చేస్తూ ఉన్నాడు. 40 రాత్రులు 40 పగళ్ళు సవాల్ చేస్తూ ఉన్నాడు. రండి, నేను ఒక్కనే వస్తాను, మీరు ఎంతమంది అయినా రండి, లేదా మీరే ఒక్కరు రండి, నన్ను మీరు ఓడిస్తే మా వాళ్ళందరూ మీకు దాసులవుతారు, లేదా నేను మిమ్మల్ని గెలిస్తే మీ వారందరూ మాకు దాసులు కావాలి, మీరు సౌలు వారు కారా అని వారిని ఏం చేస్తుందంటే సవాలు చేస్తూ హేళన చేస్తూ భయపెడతా ఉన్నాడు. కానీ దేవుడు చూశాడు, ఎవరన్నా నా పక్షంగా నిలబడతారేమో అనుకున్నాడు. కానీ ఎవరు కూడా ముందుకు రాలేకపోయారు. ఎందుకంటే అతడు ఎంత ఎత్తున్నాడు, అతడు ధరించిన కవచాలు, అతడు పట్టుకున్న ఆయుధాలను చూసి వారు ఏమవుతున్నారంటే భయపడతా ఉన్నారు. నిజమే, భౌతికంగా మనం చూస్తున్నప్పుడు భయపడతా ఉంటాం. అందుకే దేవుడు యెషయా యాజకుడైన యెషయిని ప్రేరేపించి తన కుమారుడైన దావీదు గారిని పంపాడు. మరి దావీదు గారు అక్కడికి వెళ్ళగానే ఆ యుద్ధ వాతావరణం చూసి ఆయనకు అర్థమైపోతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఫిలిస్తీన్లకు ఇశ్రాయేలుకు యుద్ధం జరుగుతుంది అని ఆ వార్త విన్నాడు. అంటే వాడిని చంపిన వాడికి బహుమతి ఏంది అన్నప్పుడు సగము రాజ్యము రాజు ఇస్తాడు, తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తాడు అని ఈ మాట దావీదు చెప్పగానే, నేను యుద్ధం చేస్తాను, ఇశ్రాయేలు సైన్యమును తిరస్కరించుటకు, ఇశ్రాయేలు దేవుణ్ణి తిరస్కరించుటకు సున్నతి లేనివాడు ఈ ఫిలిష్తీయుడు ఎంతటివాడు, వాడిని చంపి ఈ నింద తొలగిస్తాను, లోకమందంతటా ఇశ్రాయేలు దేవుడు యెహోవాయే దేవుడని తెలుసుకుంటట్టు చేస్తానని దావీదు సవాలు విసిరాడు. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దావీదు గారు వాని ఎత్తును చూడట్లేడు, వాడు ధరించిన ఆయుధాలు చూడట్లేడు, కవచాన్ని చూడట్లేదు, దేవుణ్ణి చూస్తున్నాడు. మరి నీవు కూడా నీకు వస్తున్న శ్రమలు, బాధలు, కష్టాలు, వ్యాధులు వాటిని చూడకు. ఎంత గొప్ప దేవుడు, ఎలాంటి కార్యాలు చేసే దేవుడో ఆయన వైపు చూడు. యేసుక్రీస్తు ప్రభువారి మీద నువ్వు ఆధారపడుతున్నప్పుడు నీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా సరే దాన్ని దేవుడు తొలగిస్తాడు. చిన్న దాంతోనే నీ సమస్యను తొలగించి నీకు విజయాన్ని ఇస్తాడు, నిన్ను ఆశీర్విస్తాడు. ధ్యానించుకుందాం. దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయులు సైన్యములకు అధిపతి యగు యెహోవా పేరిటిన నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. చూడండి, సవాల్ చేస్తూ ఉన్నాడు ఒక పడుచువాడు. మరి ఏం చూసి? కానీ దేవుడు తన పక్షంగా ఉన్నాడు, దేవుడు తన పక్షంగా యుద్ధం చేస్తాడని దావీదు తెలుసుకున్నాడు. దావీదు బాల్యదశలోనే దేవుడు అంటే భయము, భక్తి కలిగి ఉన్నాడు. ఎలాంటి సమస్యనైనా దేవుడు ఎదిరించగలడు, శక్తిమంతుడు, అలాంటి దేవుడు లేడు అని దావీదు తెలుసుకున్నాడు. తన మందను మేపుతున్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది. గొర్రె పిల్లను తీసుకెళ్తే దాన్ని చంపి గొర్రె పిల్లను తీసుకొచ్చాడు. మరొకసారి సింహం వచ్చింది, సింహాన్ని చంపి కూడా గొర్రె పిల్లను తీసుకొచ్చాడు. అంటే ఎంత బలాఢ్యుడో చూడండి బాల్యం నుంచే. నీవు కూడా ప్రార్థన జీవితం కలిగి వాక్యము చదువుతూ వాక్యము ధ్యానిస్తున్నప్పుడు ఎంతటి సమస్య అయినా సరే చిన్న దాంతోనే నువ్వు డీల్ చేస్తావు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఇక్కడ దావీదును వాడుకున్నాడు. మనం నేర్చుకుందాం. మొట్టమొదటి చెప్తున్నాడు, యెహోవా నా చేతికి ఏమంటున్నాడు? నా చేతికి అప్పగించును మొదలు చెప్తున్నాడు. రెండవది ఏం చెప్తున్నాడంటే, అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు. నా దేవుడు కత్తి కానీ ఈట చేత రక్షించడు. ఆయన హస్తము బహుబలము కలిగింది.
ఆయన భూమికి ఆకాశము పట్టజాలని సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని అలా పలుకుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే పలుకుతావో నీలో అభిషేకం సమృద్ధిగా పొందుకుంటావు, వాక్శక్తిని పొందుకుంటావు, ధైర్యము కలుగుతుంది. మూడో చెప్తున్నాడు చూడండి, యుద్ధము యెహోవాదే, నాది కాదు యుద్ధం, దేవుంది, దేవుడు చేస్తాడు. మూడో చెప్తున్నాడు, యుద్ధము యెహోవాదే అని చెప్తున్నాడు. నాలుగో చూడండి, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. ఏం చెప్తున్నాడు ఆయన? దేవుడు మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తున్నాడు. 5 విషయాలు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అందుకే గొలియాతును చంపాడు దావీదు. దావీదు యుద్ధవీరుడు, ప్రార్థన వీరుడు, విశ్వాస వీరుడు. మరి ఎన్నో ఉన్నాయి ఆయనలో. మరి నీవు యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు ఆయన మీద ఆధారపడుతూ ఆయన వైపు చూస్తున్నప్పుడు నీకు కూడా ఇలాంటి విజయాన్ని ఇస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. నేను యెహోవా పేరిటిన నీ మీదికి వస్తున్నానని మీరు మాతో మాట్లాడుతూ వచ్చావు. అయ్యా, నిన్ను మా చేతికి అప్పగించినని ప్రభా, అలాగనే కత్తి చేతను ఈట చేత రక్షించినని ప్రభా నువ్వు తెలుసుకోమన్నావు. యుద్ధము యెహోవాదే, మిమ్మల్ని మా చేతికి అప్పగించునని మీరు మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని ధైర్యపరిచి ఆశీర్వించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.